Hello guys, welcome back to my YouTube channel guys. ఇది వచ్చేసి ఖైరతాబాద్ ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్ నుండి స్ట్రేట్ మనం ముందుకు వెళ్తే మనకు రెండు గేట్లు అనేది వస్తాయి. ఆ గేట్ల నుంచి మనము గణేష్ని దర్శించుకోవచ్చు. అండ్ దర్శించుకున్న తర్వాత ముందుకు వెళ్ళొచ్చు. చూడండి పబ్లిక్ ఎంత మంది ఉన్నారు, చాలా క్రౌడ్ ఉంది. పక్కన టెంపుల్ ఉంది ఆంజనేయ స్వామిది. సో ఒక్కసారి జూమ్ చేశాను చూడండి, ఎంత అద్భుతంగా ఉన్నాడుగా ఆంజనేయ స్వామి. సంజీవని ఎత్తుకొని వస్తున్నాడు లక్ష్మణ్ గురించి. ఓకేనా గాయస్. అండ్ నెక్స్ట్ చూడండి పబ్లిక్ మాత్రం చాలా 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 క్రౌడ్ ఉంది. ఈ సండే కాబట్టి చాలా ఎక్కువ ఉన్నారు పబ్లిక్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని చెప్పి. జస్ట్ లెవెన్ లెవెన్ థర్టీకి వస్తేనే ఇంతమంది ఉన్నారు. సో ఇంకా ఆలోచించండి ఈవినింగ్ నైట్ పూట ఎంతమంది ఉంటారు అనేది మేము ఒక ఊహకే వదిలేస్తున్నాను. అండ్ ఈ వీడియో మాత్రం ఫుల్ లాంగ్ వీడియో ఉంటుందండి, దయచేసి ఓపికతో ఫ్రీ టైంలో ఉన్నప్పుడే చూడండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి guys. And thank you for supporting. And మీరు ఇలాగే నా ఛానల్ని ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. నేను మీ నరసింహారెడ్డిని. Thank you for watching my videos and love you all. చూడండి పబ్లిక్ ఎంతగానో ఉంది, ఫుల్ క్రౌడ్ ఉంది కదా గాయస్. ఇక్కడ నుంచి మనము చాలా దూరం ముందుకు వెళ్ళాలి అంటే ఒక కొద్ది ముందుకు, మరి చాలా అంటే లేదు. చూడండి వెనక పబ్లిక్ ఎంతమంది ఉన్నారో. ఇది రైల్వే గేట్ నుండి ఎంట్రన్స్ అన్నది ఉంది. ఇక్కడ పెద్దగా ఓపెన్ చేశారు, గేట్లు అయితే ఏం పెట్టలేదండి. దగ్గరికి వెళ్ళిన తర్వాత వినాయకుని దగ్గరికి వెళ్ళిన తర్వాత గేట్లు అనేది ఓపెన్ చేయడం జరిగింది గాయస్. ఓకేనా. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. మనకు రెండు ఎంట్రన్స్లు ఉంటాయి, రెండు భాగాలు దీని నుంచి వెళ్తాము. ఒకటి ఇప్పుడు మీకు కనబడుతుంది కదా, దీని నుంచి ఎంట్రన్స్. అక్కడ బయట నుండి వెళ్ళే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ బయటికి వెళ్ళి వెళ్ళిపోతారు. సో ఫుల్ క్రౌడ్ అయితే ఉందండి, అదే నేను చెప్తున్నాను. మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఎందుకంటే డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి. ఈ గేట్లో ఖచ్చితంగా వస్తే మనము ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ త్రూ మనం కంటిన్యూ వెళ్తే డైరెక్ట్ మనం ఎక్కడికి వినాయకుని దగ్గరికి వెళ్ళిపోతాము. ఇంతకుముందు మీకు చూపించింది బ్యాగ్ సైడ్, అది మొత్తం ఓపెన్ ప్లేస్ అండి. అక్కడ నుంచి వెళ్తే మాత్రం మీరు వినాయకుని దగ్గరికి వెళ్ళరు, కొద్ది దూరం నుంచి వినాయకుని చూసి వెళ్ళిపోవడం జరుగుతుంది. మీరు వినాయకుని దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ లైన్ ఇప్పుడు మీకు కనబడుతుంది, ఆ లైన్ల నుంచి స్ట్రేట్ అనేది ముందుకు రావాలి. ముందుకు వచ్చిన తర్వాత లెఫ్ట్ రైట్ అనేది తిరుగుతుంది. అది తిరిగిన తర్వాత ముందుకు మూవ్ ఆన్ అవుతుంటే మనకు దర్శనం అనేది అవుతుంది. అండ్ కాయసక్కర కావాలనుకుంటే బయట కొనుక్కొని రావాలండి, అక్కడ దర్శనం కాడ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కాయసక్కర విఘ్నేశ్వరునికి గణేశునికి కొట్టి ఇవ్వడం జరుగుతుంది గాయస్. చూడండి ఎంతమంది పబ్లిక్ ఉన్నారు, ఫుల్ క్రౌడ్ ఉంది. నేనైతే ఈరోజు సండే కాబట్టి చాలా క్రౌడ్ ఉంది. హాలిడేస్ కాబట్టి చాలా పబ్లిక్ వచ్చారు. మీరు చూస్తున్నారు కదా ఆ గేట్లలో ఎంతమంది ఉన్నారు చూడండి, టూ మచ్ ఉన్నారు. సో దయచేసి హాలిడే లేనప్పుడు నార్మల్ డేస్లో రండి. సన్ సాటర్డే సండే అందరు స్టా ఎంప్లాయీస్కి హాలిడే ఉంది కాబట్టి చాలామంది వస్తున్నారు. సో క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఖైరతాబాద్ గణేష్ని చూడటానికి చాలా పబ్లిక్ అనేది రావడం జరిగింది. చూడండి వెనక పిల్లలు చేతులు ఊపుతున్నారు. యూట్యూబ్ ఛానల్ అని చెప్పాను, అందుకే చేతులు ఊపుతున్నారు. ఏ ఛానల్లో వస్తామో ఏంటని పిల్లలకు బి సంతోషం కదా యూట్యూబ్లో వస్తానంటే. ఛానల్ పేరు ఇట్లా చెప్పాను, సబ్స్క్రైబ్ ఇట్లా చేయించాను. తర్వాత చూడండి, ఇది ఎగ్జాక్ట్లీ నేను ఇంతకుముందు వచ్చిన దారి నుంచి ఇట్లా స్టేటు స్టేట్ వెళ్ళి రైట్ తిరగాలి. రైట్ నుండి అక్కడ ముందుకు వెళ్తే మళ్ళీ రైట్ నుంచి లెఫ్ట్ తిరగాలి. లెఫ్ట్ తిరిగితే మనకు విఘ్నేశ్వరుడు అని కాల్ కానొస్తుంది. చూడండి క్రౌడ్ ఎంత ఉంది, చాలా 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 క్రౌడ్ ఉంది, ఫుల్ ఉంది. ఓకేనా? అండ్ మీ మీరు అక్కడ కానీ వెళ్తే మీ మొబైల్స్ మీ పర్సులు అనేది జాగ్రత్త పెట్టుకోండి. ఎందుకంటే ఖైరతాబాద్లో దొంగలు ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే మన క్రౌడ్ని బట్టి వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది తీసుకోవడానికి. ఓకేనా గైస్? అండ్ ఇక్కడ కనబడుతున్న వాళ్ళందరూ ఏం లొల్లులు కాకుండా చూసుకోవడానికి. అండ్ ఇక్కడ ముందర కనబడుతున్న వాళ్ళు మాత్రము మన విఘ్నేశ్వరునికి చందా ఏదైతే ఇస్తామో దాన్ని మైక్లో అనౌన్స్మెంట్ చేస్తారు. వంద రూపాయలు, యాభై రూపాయలు మీకు ఇష్టం వచ్చినంత దేవునికి ఉండిలో వేయడం జరుగుతుంది. అది వాళ్ళకి ఇస్తే వాళ్ళ పేరుని చెప్తారు, పలానోళ్ళు పలానోళ్ళు అని. చూడండి క్రౌడ్ చూడండి, కోలికి చూడండి ఎంతగానో ఉంది, ఫుల్ ఉంది. ఇంతకుముందు ఓపెన్ ప్లేస్ ఉంది కదా, అదైతే అంత ఉండదు. ఇది అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది, ఫుల్ పబ్లిక్ అనేది ఉండడం జరుగుతుందండి. మీకు ఇంతకుముందు ఉండి ఇట్లా కానొచ్చింది చూడండి. ఓకేనా? ఇవన్నీ ఫోటోలు అండి. అండ్ చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my videos guys, and love you and thank you so much అండి. అండ్ క్రౌడ్ అయితే చాలా ఫుల్ ఉంది, అయినా సరే మీకోసం ఇబ్బంది పడి కూడా వీడియో ఫుల్ వీడియో అనేది చేస్తున్నాను. సో నా కష్టానికి మెచ్చుకొని ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. మీరు కొత్తగా నా వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి గైస్. నేను మీ నరసింహారెడ్డి, మహబూబ్ నగర్. ఓకేనా? తెలంగాణ ముద్దు బిడ్డలు నేను మీ నుంచి ఆశించేది లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ ప్లీజ్ దయచేసి చేయండి. ఓకేనా గైస్? చూడండి ఎంతమంది పబ్లిక్ ఉన్నారు, టూ మచ్ ఉన్నారు.
గాయస్, మీరు రావాలనుకుంటే ఎంజీబీఎస్ నుంచి రావచ్చు, Mahatma Gandhi bus station C B S నుంచి రావచ్చు. ఎంజీబీఎస్ నుంచి రావాలనుకుంటే తొమ్మిది నెంబర్ బస్ ఎక్కొచ్చు, బోరబండ వెళ్ళేది ఎక్కొచ్చు, అండ్ కూకట్పల్లి వెళ్ళేది ఎక్కొచ్చు, అండ్ మన లక్డీకాపూల్ వరకు ఇట్లా రావచ్చండి. అక్కడి నుంచి బై వాక్ రావచ్చు. And more than two one six two one seven nine F బస్సులు అయితే చాలా ఐదు నిమిషాల కొట్టు ఉంటాయి. ఈ సిబిఎస్ నుంచి వచ్చే వాళ్ళకు ఈజీగా ఉంటుంది. అండ్ సికింద్రాబాద్ నుంచి కూడా రావచ్చండి. సికింద్రాబాద్ నుంచి మనం ఫైవ్ కే బస్ పట్టుకొని డైరెక్ట్ ట్యాంక్ బండ్ కాడ దిగొచ్చు. దిగి ఖైరతాబాద్ గణేష్ని దర్శనం చేసుకోవచ్చు. ట్యాంక్ బండ్ మొత్తం చుట్టూ తిరిగి మనం దర్శనం అనేది చేసుకోవచ్చు. అండ్ మంచి మంచి గణేష్లను చూడవచ్చు. ఓకేనా గైస్? లేదు అనుకుంటే సికింద్రాబాద్ నుంచి మన ఖైరతాబాద్ కూడా ఉన్నాయి బస్సులు. అండ్ ఫో ఫార్టీ నైన్ ఎం మెహదీపట్నం వెళ్ళేది బస్ ఎక్కాలి, పంజాగుట్ట కాడ దిగాలి. పంజాగుట్ట కాడ నుంచి two one six two one seven bus పట్టుకొని ఖైరతాబాద్ మెట్రో వరకు రావాలి. మెట్రోకి వచ్చిన తర్వాత అక్కడ మెట్రో నుంచి కొద్ది ముందుకు బై వాక్ వెళ్తే అక్కడనే మీకు ఖైరతాబాద్ గణేష్కి వెళ్ళే దారి అనేది కనిపిస్తుంది. ఓకేనా గైస్? అండ్ చూడండి, ఇక్కడ ఉండి భక్తుల అమౌంట్ అనేది కలెక్ట్ చేసుకొని చెప్తుంది. అండ్ విఘ్నేశ్వరునికి మనకు చేతనైన కాడికి చేయొచ్చు. అండ్ చూడండి, పబ్లిక్ మాత్రం క్రౌడ్ ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే సండే కావ అవడం ద్వారా చాలామంది వచ్చారు దర్శనం చేసుకోవడానికి వినాయకుని. అండ్ గాడ్ గ్రేట్, ఎందుకంటే నేను టూ టైమ్స్ దర్శనం చేసుకున్నాను. ఒక్కసారేమో మా స్టాఫ్ తోటి, ఆఫీస్ ఎంప్లాయీస్ తోటి, అండ్ ఇంకోసారేమో మా ఫ్యామిలీ తోటి. చూడండి దుర్గామాత ఎంత మంచిగా ఉందో. ఓ గణేశుడు చూడండి దర్శనం ఇస్తున్నాడు మన కోసం, చూడండి. ఓకేనా గైస్? అండ్ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ నా వీడియోలు ఎలా ఉన్నాయనేది షార్ట్ వీడియోస్ కూడా చూడండి, మీకు నచ్చుతాయి ఖచ్చితంగా. ప్లీజ్ నచ్చితే మాత్రం ఒక లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. And thank you so much for loving and support, and love you all. And జై గణేశ, జై బోలో గణేశ, జై గణేశ, జై జై గణేశ. ఓకేనా గైస్? అండ్ మీకోసం బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, గణపతి బప్ప మోరియే. చూడండి ఎంత హైట్లో ఉంది, చూడండి కింద మనుషులు ఎంత చిన్నగా ఉన్నారు అంటే. చూడండి, ఈ గణేష్ని తయారు చేయడము అక్క ఇక్కడనే జరుగుతుంది, ఇక్కడనే వచ్చి తయారు చేస్తారు. గత ఫోర్ ఫైవ్ మంత్స్ ముందు నుంచి తయారు చేయడం జరుగుతుంది. ఓకేనా గైస్? అండ్ ఈ గణేష్ ఆశీస్సులు మీరు ఇంకా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ thank you so much అండి ఇంతవరకు నా వీడియో కంటిన్యూగా చూస్తున్నందుకు. అండ్ ప్లీజ్ దయచేసి షేర్ చేయండి మీ వాళ్ళకు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇట్లా సబ్స్క్రైబ్ చేయించండి. And thank you so much for watching. Thank you for love and support. Keep rock. ఇలాగే ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. నేను మీ నరసింహారెడ్డిని. ఓకేనా గైస్? గణేష్ మహారాజ్ కీ జై, జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, జై గణేశ, జై జై గణేశ, జై బోలో గణేశ, గణేష్ మహారాజ్ కీ జై. చూడండి క్రౌడ్ ఎట్లుందో, ఫుల్ పబ్లిక్ కదా. అగో నేను ఇంతకుముందు చెప్పాను కదా, పబ్లిక్ మనం లైన్లో వస్తేనే దేవుని దగ్గరికి వెళ్ళి పాదాల దగ్గరికి వెళ్ళి ఇట్లా మొక్కి వెళ్ళొచ్చు. దూరం నుంచి వస్తే మాత్రం మనకు దూరం నుంచి మొక్కి వెళ్ళిపోవడానికి ఉంటుంది. కానీ మేము ఫస్ట్ లైన్లో వచ్చినాం కాబట్టి డైరెక్ట్ చెయ్యి ఇది తోటి కాలు ఇట్లా మొక్కి బొట్టు తీసుకొని పెట్టుకోవడం జరిగింది. అండ్ ఎవరైనా సరే వెళ్తే మాత్రం క్యూలో వెళ్ళండి, వెళ్ళి మంచి దర్శనం చేసుకోండి. దూరం నుంచి వెళ్ళి దూరం నుంచి చూసి వస్తే ఏమంత అనిపించదు. అండ్ దగ్గరికి వెళ్ళండి, వెళ్తేనే బాగుంటుంది. ఓకేనా గాయస్? గాయస్ ఇది ఇది వచ్చేసి సెకండ్ లైన్ గాయస్. అండ్ మన ఐమాక్స్ నుంచి ముందుకు వస్తే ఇదో లైన్ అండి. ఈ లైన్ నుంచి స్ట్రేట్ వెళ్ళి రైట్ తిరిగి మళ్ళీ రైట్ తిరిగితే గణేషునికి వెళ్తామండి. గణేషునికి వెళ్ళి వచ్చేస్తామండి. ఈ రెండు రూట్లు అనేది గణేషునికి చూడడానికి వెళ్ళడానికి దారులండి. అండ్ ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళకు కూడా దూరం నుంచి గణేషుని దర్శనం ఇస్తాడండి. ఒకవేళ లైన్లోనే పోలే గణేషుని దగ్గరికి వెళ్ళాలనుకుంటే మాత్రం మన ఖైరతాబాద్ నుంచి మెట్రో నుంచి రావడం జరుగుతుంది. అక్కడ నుంచి అయితే వెళ్ళొచ్చు, మంచిగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అండ్ మేమైతే ఆల్రెడీ దర్శనం చేసుకున్నాము. సో బయటకు వచ్చేసామండి కొనా నుంచి, ఎందుకంటే దారి మొత్తం బంద్ ఉంది. సో అందుకే ఇదే రూట్లో వచ్చి కొన నుంచి బయటకు వచ్చేసాము. చూడండి పబ్లిక్ ఎంతమంది ఉన్నారు. మేము ఇందాక చూపెట్టాను కదా వీడియో ఎల్ షేప్లా, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఎంత క్రౌడ్ ఉందని. అండ్ చాలా క్రౌడ్ ఉంది. అండ్ విద్యా వాలంటీర్లు కానీ అక్కడున్న వినాయకునికి సోషల్ సర్వీస్ చేసే వాళ్ళు కానీ చాలా అద్భుతంగా సహాయం అనేది చేస్తున్నారు. అండ్ వాలంటీర్లు కూడా చాలా అద్భుతంగా మనకు తెలియంది చెప్తున్నారు, దారి ఎటు నుండి ఎటు వెళ్ళాలి ఎటు అనేది. ఓకేనా గైస్? ఎందుకంటే అక్కడ విఐపి దర్శనం ఉంది, నార్మల్ దర్శనం ఉంది, అండ్ మూడు నాలుగు విధాలుగా దర్శనాలు ఉన్నాయి కాబట్టి నార్మల్ పీపుల్ ఎలా వెళ్ళాలి, విఐపీ ఎలా వెళ్ళాలి, పాస్ ఉన్న వాళ్ళు ఎలా, లేని వాళ్ళు ఎలా అన్నది చెప్.